Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఒకటో తారీఖున ప్రదోష వ్రత పండుగ. అసలు ప్రదోష వ్రతం అంటే ఏమిటి? ఈ వ్రతం రోజున ఎవరిని పూజించాలి? అలాగే ఈ ప్రదోష వ్రతాన్ని ఎలా చేసుకుంటారు? అలాగే ఈ వ్రతం ఏ సమయంలో వస్తుంది? అలాగే ఇప్పటి వరకు ఉంటుంది? అలాగే ఈ వ్రతం చేసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రదోషం అనే పదానికి సంధ్యా సమయం అని అర్థం. అలాగే ప్రదోష వ్రతం రోజున ముఖ్యంగా మహాశివుణ్ణి పూజించాలి. అలాగే ఈ ప్రదోష వ్రతం రోజున పార్వతీ పరమేశ్వరులతో పాటుగా విఘ్నేశ్వరుణ్ణి, స్కందుణ్ణి, అలాగే నందిని కూడా పూజించాలి. అంతేకాకుండా ఎవరైతే ఈ ప్రదోష వ్రతాన్ని చేస్తారో వారు తప్పనిసరిగా శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అలాగే దోషాలను హరించే ప్రత్యేకమైన కాలాన్ని ప్రదోష కాలమని అంటారు. అలాగే సూర్యుడు అస్తమించే సమయంలో తిథి మారితే దానిని ప్రదోష కాలమని అంటారు. అలాగే ప్రదోష కాలంలో మహాశివుడు పార్వతీదేవితో కలిసి అర్ధనారీశ్వరుడై దర్శనమిస్తాడు. అలాగే ఈ సమయంలో మహాశివుడు పార్వతీదేవితో కలిసి ఆనంద తాండవం చేస్తాడు. అందుకే ఈ సమయంలో భక్తుల కోరే కోరికలను పరమశివుడు ఖచ్చితంగా తీరుస్తాడని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ప్రదోషకాలం ఎప్పుడు వస్తుంది, అసలు ఎంతసేపు ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతి నెల త్రయోదశి రోజు సాయంత్రం నాలుగున్నర గంటల నుంచి అర్ధరాత్రి వరకు ప్రదోషకాలంగా పరిగణిస్తారు. అలాగే సూర్యాస్త సమయానికి ముందు రెండున్నర గంటలు, అలాగే సూర్యాస్త సమయం తర్వాత రెండున్నర గంటలు కాలాన్ని కలిపి ప్రదోషకాలం అని అంటారు. ఈ ప్రదోష కాలంలో పూజ చేసిన వారి యొక్క గ్రహ దోషాలు, పాపాలు, అలాగే వ్యాధులు అన్నిటిని కూడా పరమశివుడు తొలగిస్తాడు. అలాగే ప్రతి నెలలో మనకి రెండు ప్రదోష వ్రతాలు వస్తాయి. ఒకటి శుక్లపక్షంలో వస్తే మరొకటి బహుళపక్షంలో వస్తుంది. అలాగే శుక్లపక్షంలో త్రయోదశి రోజు వచ్చే ప్రదోషాన్ని మహాప్రదోషం అని అంటారు. ఈ మహాప్రయోదశి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు ఒకటో తారీఖున త్రయోదశి రోజున వచ్చింది. అందుకే ఈ రోజు ప్రదోష కాలంలో మహాశివుని పూజిస్తే విజయం, ఆరోగ్యం, అలాగే మంచి జీవిత భాగస్వామి కూడా వస్తాడు. అలాగే ఈ వ్రతాన్ని ప్రతి ఒక్కరూ సాయంత్రం ప్రదోష కాలంలో చేయాలి. అలాగే ఈ పూజ చేసేవారు ఉదయం నుంచి ఉపవాసం ఉండాలి. సాయంత్రం స్నానం చేసి తెల్లని బట్టలు వేసుకుని పూజను మొదలు పెట్టాలి. ఈ పూజ కోసం మొదట ఒక పెద్ద పీఠాన్ని వేసి దాని మీద ఒక తెల్లటి వస్త్రాన్ని పరచాలి. అప్పుడు దాని మీద పార్వతీ పరమేశ్వరులది ఫోటో కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకొని ఆ ఫోటోకి గంధం, పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టాలి. ఆ ఫోటోని తెల్లని పూలతో అలంకరించుకోవాలి. అలాగే ఈ ఫోటోకి ఎడమ వైపున వినాయకుడి విగ్రహాన్ని పెట్టుకోవాలి. విగ్రహం లేని వాళ్ళు పసుపు గణపతిని చేసుకుని పెట్టుకోవచ్చు. అలాగే కలశాన్ని కూడా పెట్టుకోవాలి. అలాగే మహాశివుడు శివలింగాన్ని కూడా శివపార్వతుల ఫోటో ముందు పెట్టుకోవాలి. తర్వాత రెండో దీపపు కుందలను పెట్టి అందులో నువ్వుల నూనె కానీ నెయ్యిని కానీ వేసి ఒత్తులను వేసి దీపారాధన చేసుకోవాలి. ముందుగా వినాయకుని పూజించి ఆ తర్వాత పార్వతి పరమేశ్వరుడికి పూజ చేసుకోవాలి. అలాగే మీరు తెచ్చుకున్న శివలింగానికి పసుపు, కుంకుమ, విభూది, ఆవు పాలు, ఆవు నెయ్యి, పళ్ళ రసాలతో అభిషేకం చేయాలి. అలాగే శివలింగానికి గరిక నీటితో అభిషేకం చేయడం ద్వారా మీరు నష్టపోయిన వాటిని అన్నింటినీ మళ్ళీ తిరిగి పొందుతారు.
అలాగే శివలింగానికి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే మీకున్న అపమృత్యు దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆవు పాలతో అభిషేకం చేస్తే సకల సుఖాలను పొందుతారు. అలాగే పెరుగుతో అభిషేకం చేస్తే బలము, ఆయుష్ లభిస్తుంది. అలాగే నెయ్యితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి కలుగుతుంది. ఈ విధంగా ప్రదోష కాలంలో మహాశివుని పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సకల సుఖాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.